పుట్నాలును బెల్లం బుక్కాలి, మంచిగా ఉంటుంది. నేను బుక్కినాక గుర్తుకొచ్చింది నాకైతే మొన్న. బుక్కిన నిన్న బుక్కినాక గుర్తుకొచ్చింది. ఇదేడ మళ్ళీ బుడి బుడి అవుతుందని.
కాదు అందరినీ.
ఏ, అది తిన.
ఆ గుడ్డ పడేసింది మంచిగా. ఆ గుడ్లు ఉన్నాయి కదా, ఇంకేంది, ఒక గుడ్డ పట్టుకొని పోరా.
ఇంక ఇక్కడ వచ్చేసి అది బాబా ఏదో సెట్ చేస్తూ ఉన్నాడండి దానికి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆడ బయట చల్లగా వస్తుంది గాలి, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆడ కూర్చున్నాం అన్నమాట అందరం అయితే. ఈవినింగ్ బయట చల్లగా వస్తుంది. ఇంకా అక్కడ ఇంకా పుట్టినరోజు మొన్న దేవునికి తెచ్చినవి ఉంటే ఇంకా అవి మనిషికి పెడితే బుక్కుతా ఉన్నారన్నమాట. ఇంకా అక్కడైతే ఎందుకు తినవు?
తినే తీసుకురా.
ఇట్లా ఇటే ఉన్నాడు.
అందరూ ఆడనే ఉన్నారు.
ఆట మీద ఉన్నా, ఆడ బుక్కుతా.
చాలా మంది ఉన్నారు అక్కడ.
ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ అనమాట. నెక్స్ట్ డే కాదండి, అదే రోజు ఈవినింగ్ అనమాట. ఫుల్ వర్షం అంటే వర్షం ఘోరంగా పడిందండి. వర్షం అయితే చాలా ఎక్కువ పడింది వర్షము. ఒక గంట పాటు ఒక గంట గంటన్నర పడింది, కానీ ఫుల్గా పడ్డది వర్షం అయితే ఘోరంగా. ఇంకా పిల్లలు వచ్చేసి పడవలు చేసుకొని మమ్మీ మేము చిన్నప్పుడు వేసుకొని ఇట్లా వేసుకునేది అని చెప్పేసి నేను అన్నాను అనమాట. ఇంకా అన్నకి ఇంకా పెద్ద బుక్ తెచ్చుకొని అందులో పేపర్లన్నీ పడవలు చేపించిల్లండి స్వీటీ, టోనీ, ఇంకో అబ్బాయి. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అక్కడైతే ఇంకా పడవలు, చిన్న పడవలు, పెద్ద పడవలు అవన్నీ చేపించుకొని పిల్లలైతే ఇంకా వేసుకుంటా ఉన్నారనమాట. అక్కడ వేసారు చూడండి వైట్ కలర్ది, అటునుంచి ఆ కాలువలకి వెళ్ళిపోతుంది అనమాట. కాలువలో నీళ్ళు ఎక్కువైనాయి, అంత వర్షం కొట్టిందండి. అందుకే కొన్ని నీళ్ళు అయితే అవన్నీ వర్షం నీళ్ళే, మంచి నీళ్ళే అనమాట. ఆ వర్షం నీళ్ళే ఆగిపోయాయి ఇంకా. ఎందుకంటే అంత ఫుల్ వర్షం కొట్టింది, మోర్లో కూడా నీళ్ళు పట్టలేదన్నమాట, మోరు పైపులా, అందుకే అంత ఎక్కువ ఆగిపోయాయి. ప్లీజ్ అండి లైక్ చేయండి. బాయ్.